నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, మా పార్టీలోకి ఎవరు వచ్చినా రాజీనామా చేసి వస్తే తప్పకుండా మా పార్టీలోకి ఆహ్వానిస్తామన్న సీఎం చంద్రబాబు నాయుడు.
ఎవరు వచ్చినా రాజీనామా చేసి రమ్మంటున్నాం. ఎక్కడొచ్చినా కూడా we want to maintain certain standards and values. కాబట్టి వాళ్ళు రాజీనామా చేసి వస్తే దాన్ని బట్టి, మనుషులను బట్టి, క్యారెక్టర్, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఆలోచించి will take.
అంటే కొంతమంది పైన అభ్యంతరం కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు సార్.
ఏది పార్టీకి పదవి కూడా చేస్తున్నారు కదా.
సార్, కొంతమంది పైన
Some values I want to maintain.
కాదు సార్, కొంతమందిని తీసుకునే విషయంలో అభ్యంతరం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి క్యాడర్ వైపు నుంచి కావచ్చు, కొంతమంది లీడర్స్ వైపు నుంచి కూడా ఉంది.
ఉంటాయి, అవి కూడా ఉంటాయి. ఓవరాల్గా పార్టీ బలోపేతానికి కానీ జెన్యూనిటీ ఉండేటప్పుడు ఎవరు అవసరమో అవన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తాం. ఒకటే నేను చెప్తున్నా మళ్ళీ మళ్ళీ, ఇలాంటి వ్యక్తులు రాజకీయ పార్టీలు నడపడం కూడా ప్రమాదం సొసైటీకి. అది ఇప్పటికే కాదు, ఎప్పటికైనా సరే ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. మీరు ఈ ఐదు సంవత్సరాలు ఏం ఏంటి నష్టపోయారు? పది లక్షల కోట్ల రూపాయల అప్పులు, లక్ష కోట్ల రూపాయలు ఇప్పుడు డ్యూస్ నేను పే చేయాలి. ఎవ్రీ డే మా ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళు డబ్బులు మాకు మాకు ఇవ్వాల్సి, మేము చచ్చిపోతున్నాం, నా కంపెనీ దివాలా తీసింది, బ్యాంకులు అంతా జప్తు చేస్తున్నారు, మీరు ఇవ్వకపోతే నా ఆస్తులు పోతాయి అని తిరిగేవాళ్ళు. ఎవరికి ఆక్సిజన్ ఇవ్వాలో తెలియదు.
తెలుగు వ్యవహారిక భాష ఉద్యమం గిడుగు వెంకటరమణమూర్తి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన విశాఖ జిల్లా కలెక్టర్.
మహనీయుల వల్ల ఈరోజు మనము ఇంతవరకైనా మనము తెలుగు భాషని కాపాడగలిగాము. రాబోయే రోజుల్లో మన వంతు కృషి చేయాలి. That should start from the home. Then మనం మన ఇంటూ మనం చూ- చుట్టుప- చూసుకుంటే then naturally the society at large will evolve into a better society. So ఈరోజు అందరూ ఇక్కడ రావడం జస్ట్ పేరుకునే జెండాలు వేసి మనం మాట్లాడుకొని వెళ్ళడమే కాకుండా let us put it into practice, starting from calling father and mother mummy daddy కాకుండా అమ్మ నాన్న. అది మొదలు పెడితేనే that is a small thing which we can inculcate in our children, which will take this language journey forward. So with that I wish you all మరొకసారి అందరికీ తెలుగు భాష దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన డిఆర్ఓ గారికి, మిగతా అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకోండి. Thank you.
Bharati గారు, తమిళ సుబ్రహ్మణ్య భారతి గారు తెలుగు గురించి ఆయన చాలా గొప్పగా చెప్పిన మాట ఒకటి గుర్తొచ్చింది సార్. తమరు మాట్లాడిన తర్వాత సుబ్రహ్మణ్య భారతి గారు తమిళ కవి అయి ఉండి వెన్నెల గోదంటుందో మనిషికి తెలుగు మాట్లాడుతుంటే నాకు అంత వినసొంపుగా ఉంటుందని చెప్పి ఆయన స్వయంగా ఉదాహరించిన కొటేషన్ సార్. సో ఈ సుబ్రహ్మణ్య భారతి గారు లాంటి మహానుభావులే తమిళంలో చాలా గొప్ప కవి, ఆయన చాలా the best అంటాం. అలాంటి వారు మన తెలుగు గురించి చెప్పారంటేనే మన భాషకున్న సౌందర్యాన్ని మనం మర్చిపోతున్నాం. దయచేసి అందరూ కూడా సార్ చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంటి దగ్గర కొంత మనం అది ప్రమోట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మరొకసారి కోరుతున్నాం. Many many thanks sir.
రెండు వేల ఇరవై ఏడు మార్చిలోగా పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేస్తాము అన్న సీఎం చంద్రబాబు నాయుడు.
పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఇవ్వడానికి క్యాబినెట్ ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేసింది. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు రెండు సంవత్సరాలకి, ఇదేదో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కాకుండా టూ ఇయర్స్కే ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఆరు వేల కోట్లు, ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఆరు వేల నూట ఇరవై ఆరు వేల నూట యాభై ఏడు కోట్లు ఇవ్వడానికి కేంద్రం అంగీకరించారు. ఇక్కడ కూడా డేట్ వారీగా ప్రిస్క్రైబ్ చేశారు. అంటే construction of gap one E C R F dam December ఇరవై నాలుగు, construction of E C R F dam diaphragm wall gap two June రెండు వేల ఇరవై ఐదు, completion of spillway and gates May రెండు వేల ఇరవై ఐదు, completion of approach and pilot channels May రెండు వేల ఇరవై ఐదు, కంప్లీషన్ ఆఫ్ కనెక్టివిటీస్ మే రెండు వేల ఇరవై ఐదు, completion of E C R F gap two and dam March రెండు వేల ఇరవై ఆరుకి. మొత్తం కూడా ప్రాజెక్ట్ని రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు మార్చి లోపల కంప్లీట్ చేసేట్టుగా ఒక షెడ్యూల్ అనౌన్స్ చేశారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే సంతోషించదగ్గ విషయం. దీన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి, సిఆర్ పాటిల్ ఎవరైతే వాటర్ రిసోర్స్ మినిస్టర్ ఉన్నారో ఆయనకి ముగ్గురు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనస్ఫూ మనస్ఫూర్తిగా అభినందనలు.
మంత్రి లోకేష్ ను కలిసిన తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్.
జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు రాష్ట్ర మంత్రి హెచ్ఆర్డీ మినిస్టర్ నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. మేము ఒకటే కోరాం, గత ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో విశాఖలో భూములు మొత్తం దోచుకున్నారని చెప్పడం జరిగింది. ఆ బాధితుల కుటుంబాలకి న్యాయం చేయమని, ఎందుకంటే భూమి లక్ష రూపాయలు అయితే ముప్పై వేలు చేతికి పెట్టి దౌర్జన్యం రాయించుకున్నారు. ఇవాళ భీమిలిలో చాలామంది బాధితులు చాలా ఆందోళన వ్యక్తం చేస్తారు, ఒకసారి రమ్మని చెప్పడం జరిగింది. అలాగే ఆంధ్ర యూనివర్సిటీ మాజీ వీసీ ప్రసాద్ రెడ్డి గారు ఆయన హయాంలో నిధులు అవతవకలు చేశారు. అలాగే చాలామంది ప్రొఫెసర్ని అర్హత లేకపోయినా సరే నియమించారు. కొంతమంది పిహెచ్డి స్కాలర్షిప్ పిహెచ్డీలు కూడా ఆయన కావాల్సిన మనుషులు ఇచ్చారు. కాబట్టి ఆయన హయాంలో ఇచ్చిన అన్ని దర్యాప్తు చేసి అవన్నీ విత్డ్రా చేయమని కోరడం జరిగింది. అలాగే ప్రసాద్ రెడ్డి పైన చట్టపరమైన చర్యలు తీసుకుని అరెస్ట్ చేయమని కోరడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్ర యూనివర్సిటీలో రాజశేఖర విగ్రహం ఉంది. విశ్వవిద్యాలయంలో రాజశేఖర విగ్రహం ఉండటం వీలు లేదు. మరి ఎందుకు నడిపిస్తున్నారో తెలియదు. ఆ విగ్రహాన్ని తీసేయమని చెప్పాను, లేకపోతే తెలుగు శక్తి త్వరలో తొలగించిపోతుందని చెప్పి చెప్పాం. ముఖ్యంగా ఇవాళ గాజువాకలో విశ్వేశ్వర నగర్లో అక్కడ అధికారులు ఇంకా మైండ్ సెట్ మారలేదు. మన ప్రభుత్వం వచ్చినా ప్రజాప్రభుత్వం వచ్చినా సరే ప్రజల్ని పీడిస్తుంటున్నారు. అక్కడ జస్ట్ నూట యాభై మీటర్లు డివైడర్లు వేసి ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు. ప్రజలు మమ్మల్ని మన పార్టీని అసహించుకుంటున్నారు. మేము ఒకటే చెప్పాం, ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజలకి ఏం కోరుకున్నారో ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా మీరు చేయండి సార్, మీ వెంట ప్రజలు ఉన్నారు. ఇవాళ
పెందుర్తి నియోజకవర్గంలో రత్నగిరి నగర్లో జనసేన కార్యాలయాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. ఒకప్పుడు ఉత్సాహంగా పనిచేశాము, ఇప్పుడు చెయ్యాలంటే కష్టంగా ఉంది అన్న సీఎం చంద్రబాబు నాయుడు.
ఏంటి ఇలాంటి దౌర్భాగ్యమైన రాజకీయం నేను చేయాల్సి వస్తుంది, ఇలాంటి వాళ్ళతో నేను పోరాడాల్సి వస్తుందని చెప్పి కూడా బాధ. ఇలాంటి విషయాలు మాట్లాడాల్సి వస్తుందని నామోషి. మాట్లాడకపోతే ప్రజలు అర్థం చేసుకోలేరు.
ఒకప్పుడు ఉద్యమంగా చేసేవాడిని. నీరు మీరు, జన్మభూమి, శ్రమదానం, ప్రజల వద్దకు పాలన, లేకపోతే ఆకస్మిక తనిఖీలు, ఇవన్నీ నా ప్రోగ్రామ్స్. ఇప్పుడేంటి కామ పార్టీలు, ఏంటి వీళ్ళ గురించి మాట్లాడు? Can you imagine? అసహ్యం అనిపించలేదా వాళ్ళు మాట్లాడే మాటలు? మొన్నటి వరకు బూతులు, ఇప్పుడు బూతులు లేవనుకోండి, ఆ బూతులు మాట్లాడే నోటికి తాళాలు పడ్డాయి. విన్నామా పోనీ ఐదేళ్లు ఎన్ని బూతులండి, ఎన్ని మాటలండి. ఇప్పుడు ఎవరన్నా మాట్లాడుతున్నావా బూతులు? చేత కాదా? మనకు నోరులు లేవా? ఎందుకు మాట్లాడలేదు? Can you won't see the difference? Hell of difference మీకు కనపడలేదా? ఒకప్పుడు బయట పోతే మీరంతా నా ఇంటికాడ వచ్చి కాపలా కాసేవాళ్లే కదా. ఎక్కడ రానిచ్చారండి? విశాఖపట్నం పోతే రానియరు, తిరుపతి పోతే దిగనియరు, ఇంటికాడ నుంచి బయట రానియరు. కానీ ఇమాజిన్, గేటుకు తాళ్లు కడతారు. ఇక్కడికి వస్తే, అమరావతికి వస్తే తాళ్లతో కర్రలతో చెప్పులతో వేస్తే ప్రజాస్వామ్యం ప్రజ్వరిల్లుస్తుంది, చైతన్యం పెరిగిపోయింది అని డీజీ మాట్లాడతాడు. ఇవన్నీ మనం చూసిన చూసిన అరాచకాలు, మీడియా పైన దాడులు, వల్ల పెట్టడం, పైన డ్రోన్స్ వేయడం, ఆడబిడ్డలుంటే ఆడబిడ్డలు బాత్రూముల్లో ఉంటే డ్రోన్స్ ఎగరేయడం, పైశాచిక ఆనందం కాకపోతే, పిచ్చితనాలు కాకపోతే ఏంటి ఇవన్నీ తలుచుకుంటే ఇవన్నీ జరుగుతాయా అని ఆశ్చర్యం అయితే మీకు.
బెయిల్పై విడుదలైన ఎమ్మెల్సీ కవిత తన సోదరుడు కేటీఆర్ కి రాఖీ కట్టారు. ఎస్మార్ట్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు.
విశ్వరూపాయ దేవతాభ్యో ఓం శ్రీ మహాగణ ఓం సహస్రశిరషా వృషః సహస్రాక్ష. ఓం సహస్రశిరషా వృషః సహస్రాక్ష సహస్రపాద భూమిం విస్తదా వృత్వా అత్యశాంగ్రం పురుష ఏవేదిగం సర్వం యద్భూతమిచ్చ భవ్యం సద్య ఓం యద్భూతమిచ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యదన్యేనాతిరోహతి యతో జాంగ పురుషః పాదోష్యः విశ్వాపుత్రపాదస్య పృథివీ త్రిపాదుర్దా ఉదయ పురుషః పాదోష్యः భవాత్మనः తతో విశ్వజ్ఞ క్రామతు రేభి తస్మాద్ విరాజాయిత విరాట్ పురుషః సజాతచ్చర వచ్చాద్భుతబ్రహ యత్పురుష ఆ పువ్వు ఇవ్వండమ్మా. విష్ణు స్వరూప ఆ రెబ్బని కట్ రెబ్బనివ్వండి. ఓం విష్ణు స్వరూప దేవ కట్ చేస్తా కత్తిరివ్వండి. విష్ణు స్వరూప దేవతాభ్యాం సార్ అక్కడ వేసింది సార్. మనోవాంఛ అక్కడ వేసింది సార్. ఓం విష్ణు స్వరూప దేవతాభ్యా ద్వారం మీద సార్. ఓం సహస్రశిరషావృష ప్రభు అత్యశాంగ్రం పురుష ఏవేదిగం సర్వం యద్భూత భవ్యం భూతామృతత్వశేషానః యదన్యేనాతిరోహతి అతో జాంగిస్ పురుషః పాదోష్య భూతాని త్రిపాదస్య పృథివీ త్రిపాదుర్దా ఉదయ పురుషః పాదోష్యः భవాత్మనः తతో విశ్వజ్ఞ క్రామతు శాసనాన సనేభి తస్మాద్ విరాడజాయ విరాజ పురుషః సజాత్యర్చ వచ్చాధోర్వః విష్ణు స్వరూప దేవతాభ్యాం. సరే సార్, గురుగారు.
వైసీపీ నేత గంగిరెడ్డి బీజేపీలోకి చేరుతారు అన్న వార్తపై స్పందించిన ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి.
ఎవరు చెప్పారు? My straight
అది కాదు madam,
my straight question my straight question మేము చెప్పామా చేర్చుకుంటున్నామని? మీకు సందేశం ఉందా? లేదు కదా.
వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ
మేడం బి వైసీపీ మేడం
వాళ్ళు పార్టీలో చేరటానికి సిద్ధంగా ఉండొచ్చండి, మేము చర్చించుకోవాలి కదా.
కాదు మేడం, కాదు మేడం, వైసీపీ నుంచి కొంతమంది రాజీనామాలు చేస్తున్నారని చెప్తున్నారు. మీ పార్టీతో ఏమైనా టచ్లోకి వచ్చారా చేరతామని?
ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్లుగా రావాలి అని సిద్ధంగా ఉన్నటువంటి వారి పేర్లు జిల్లాలో ముందు చర్చ జరుగుతుంది. ఒకవేళ గుంటూరు జిల్లాలో ఎవరన్నా ఉంటే గుంటూరు జిల్లా అధ్యక్షులు ఇక్కడ ఉన్నటువంటి అగ్రనేతలందరూ కూడా చర్చించుకుంటారు. వారందరికీ ఆమోదయోగ్యం అయితే రాష్ట్ర స్థాయికి పేర్లు వస్తాయి. రాష్ట్ర స్థాయిలో కూడా ఏదైతే ముఖ్య నాయకులు ఉంటారో వారి ముందు ఈ పేర్లన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. అందరి ఆమోదంతో వచ్చినటువంటి వారు ఒకవేళ పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి, పార్టీ క్రమశిక్షణకి కట్టుబడి పనిచేయటానికి సిద్ధంగా ఉంటే వారిని తీసుకుంటాము.
అట్లా అట్లా మీ మీ దృష్టికి ఇప్పటి వరకు ఏమైనా వచ్చినాయా?
వస్తాయండి, నేను చెప్పాను కదా, చర్చలు జరగాలి కదా.
అండ్ ఇంకోటి, బీజేపీ నుంచి బీజేపీ నుంచి పెద్ద ఎత్తున నామినేటెడ్ పోస్టులకు కూడా ఆశావాహులు ఎక్కువ ఉన్నారు.
చాలా చాలా పేర్లు వస్తాయి.
అది.
ఇవాళ సభ్యత్వం గురించి కదా మాట్లాడుకునేది మనం. ఆశావాహులు ఆశించడంలో తప్పులేదుగా, బట్ అది మూడు పార్టీలు ఆలోచించుకుని ఏవి ఎక్కడ ఎన్ని ఎవరికి ఇవ్వాలనేది విషయం చర్చించుకుంటాం. Okay, thank you.
Mahabub నగర్లో తన భర్తకు మరో యువతతో పెళ్లి చేసిన భార్య.
ఇష్టమని అందరు ఓకే మాట్లాడి ఇంటి ఆమె కాబట్టి ఆమెకి వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అందరికి ఇష్టమయ్యే.
కిందికను కిందికను అట్లా ఫోటో బాయ్. ఓకే అయ్యగారు.
మళ్ళీ బుధవారం వస్తారు.
ఏ గట్టి మేళం. అన్న ఇటు చూడన్నా ఒకసారి.
ఇటు ఇటు ఇగో సంధ్య.
దండం పెట్టుకో తల్లి. అమ్మ అది చూడు ఫోటో.
నా పేరు సరిత. మా ఆయనని ఇష్టపడింది అంటే ఆమె మా మా ఆయన వల్ల మేనమామ బిడ్డ. అందువల్ల ఆమె వికలాంగురాలు, తనకి ఏది చే చేసుకోవడం చేత కాదు. నా చెల్లెలాగా చూసుకోవడం కోసం నేను చేసుకున్నాను. ఇప్పుడు మా ఆయనని ఇష్టపడింది కాబట్టి చేస్తున్నాం పెళ్ళి. తను చంటి పిల్లలా చూసుకోవాలి మేము, అందువల్ల చేసుకున్నాం. ఇప్పుడు మానవ దృక్పథంతో చేసుకున్నాం. చూసుకుంటానికే కదా సార్ చేసుకుంది, దేనికోసం చేసుకునేది? ఇప్పుడు చూసుకోవడం కోసమే చేసుకుంటున్నాం ఇప్పుడు.
నా పెళ్ళి కార్యక్రమంలో ఆ పెళ్లి కూతురు తండ్రికి ఇద్దరు అమ్మాయిలు. ఆ అమ్మాయిలలో ఒక అమ్మాయి వికలాంగు, ఒక అమ్మాయి మంచిగానే ఉంటుంది. ఆమెకు పెళ్ళి అయిపోయింది. సరే, అదే పెళ్ళి ఈ అమ్మాయికి ఎటు తల్లిదండ్రులు సపోర్ట్గా ఉన్నారు ఇంతకాలం. తర్వాతకి ఆ అమ్మాయికి మా తదనంతరం కొంచెం ప్రాబ్లం అవుతుంది. మరి ఆమెకు ఎటువంటి అదే పెద్ద పెద్దల సపోర్ట్ కానీ ఎటువంటి సపోర్ట్ లేదు కాబట్టి ఆ అమ్మాయికి వాళ్ళ రిలేషన్లోనే సంబంధం చూసి పెళ్లి చేసారు.
పెద్ద మనిషి తల్లిదండ్రులకు ఓకేనా?
తల్లిదండ్రులకు అటు అందరు ఇష్టప అంద
ఆ సొంత భార్యకు ఓకేనా? అది కూడా క్లారిటీ చెప్పు. ఫస్ట్ భార్యతో
ఇప్పుడు చేసుకుంటే అబ్బాయికి ఇంతకుముందు పెళ్ళి అయింది, ప్లస్ ఆ అమ్మాయికి కూడా ఇష్టమే, ఇప్పుడు ఈ అమ్మాయికి ఇష్టమే. అందరి సమక్షంలో పెళ్లి జరిగింది. ఈ మానసిక వికలాంగ అయినంటే అమ్మాయి ఆమె ఇష్ట ప్రకారమే ఆమెకు నచ్చింది కాబట్టి ఆ ఇష్ట ప్రకారంగా అందరి సమక్షంలో పెళ్లి జరిగింది. గుళ్ళో అంగరంగ అయ్యగారి సమక్షంలో, పోలీసు వాళ్ళ సమక్షంలో, అందరి సమక్షంలో మంచిగా పెళ్లి జరిగింది.
అయ్యగారి సమక్షంలో, పోలీసుల సమక్షంలో.
దీనికి సంతోషం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.